Hi అండి, నేను మీ Sangeetha. Welcome to my channel Allu Sangeetha vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్ కేక్. ఇప్పటి వరకు గులాబ్ జామ్ చేసి ఉంటారు, కేక్ చేసి ఉంటారు, కానీ ఇలా గులాబ్ జామ్ కేక్ ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. ఈ గులాబ్ జామ్ కేక్ చేయటం కోసం ఎటువంటి మైదా, గోధుమ పిండి మనం యూస్ చేయని అవసరం లేదు. ఇక్కడ నేను చెప్తున్నట్టుగా పక్కా కొలతలతో ఇలా చేసుకుని చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే దీనికోసం ఒక కప్పు సూజీ రవ్వ, ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్, ముప్పావు కప్పు వరకు పంచదార, అరకప్పు నూనె, ఒకటిన్నర కప్పు వరకు పాలను తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులోకి మనం ఆల్రెడీ కొలుచుకున్న సూజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ, అలాగే పంచదార, మంచి టేస్ట్ కోసం నాలుగైదు యాలకులు, బాదం, జీడిపప్పు వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గులాబ్ జామ్ పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు baking soda, half teaspoon baking powder వేసుకుని ఇదంతా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న నూనె, పాలు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం వాడుతుంది ఉప్మా రవ్వ కాబట్టి అది బాగా పీల్ చేసుకుంటుంది. సో ఇందులోకి ఒకటిన్నర నుండి రెండు కప్పుల వరకు అయితే పాలు పడతాయి. సో మీరు చూసుకుంటూ పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మీరు బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒకసారి కేక్ మిక్స్ అంతా ఇలా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మీరు కేక్ ఏ టిన్లో అయితే చేయాలనుకుంటున్నారో దాన్ని ఆయిల్తో గ్రీస్ చేసుకుని ఈ కేక్ బ్యాటర్ని అంతా దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే కేక్ చేస్తున్నప్పుడు కేక్ టిన్ని ఫుల్గా బ్యాటర్తో నింపేయకూడదు. మీరు వేస్తే హాఫ్ వరకు వేసుకోండి, లేదంటే త్రీ ఫోర్త్ వరకు అయినా వేసుకోండి. కేక్ మిక్స్ని అంతా ఇందులో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఒకసారి ఈ కేక్ టిన్ ఇలా ట్యాప్ చేయండి. ఇది ట్యాప్ చేసి దీన్ని ఇప్పుడు అవెన్లో అయితే వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర forty to forty five minutes వరకు బేక్ చేసుకోవాలి. మనం కేక్ అవెన్లో చేసినా స్టవ్ పైన చేసినా ఏదైనా సరే టెన్ మినిట్స్ మాత్రం ప్రీ హీట్ అనేది చేయాలి. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అరకప్పు షుగర్, అరకప్పు వాటర్ వేసుకుని, అలాగే మంచి టేస్ట్ కోసం రెండు యాలకులు, కొంచెం ఉంటే కనుక సాఫ్రాన్ వేసుకోండి. ఇది కొంచెం కరిగి గులాబ్ జామ్ పాకంలో అయితే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా ఇందులోకి ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోండి. ఇంకా మన కేక్ బేక్ అయిందో లేదో తెలియాలి అంటే నైఫ్తో కానీ టూత్ పిక్తో కానీ ఇలా మనం గుచ్చి చూస్తే కేక్ దానికి అంటుకోకుండా వచ్చిందంటే మన కేక్ బేక్ అయిపోయినట్టే. కేక్ని అవెన్లో నుండి తీసిన వెంటనే డీమోల్డ్ చేయకుండా అది చల్లారేంత వరకు ఉంచిన తర్వాత మాత్రమే డీమోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా కేక్ ఎంత బాగా వచ్చిందో, చాలా స్పంజీగా చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఫోర్క్తో ఇలా మనం హోల్స్ పెట్టుకుని ఇందులోకి షుగర్ సిరప్ అనేది వేసుకోవాలి. లేదు అంటే పీసెస్గా కూడా కట్ చేసి దానిపైన కూడా మీరు షుగర్ సిరప్ వేసుకోవచ్చు, ఎలా అయినా కూడా బాగుంటుంది. స్వీట్ లవర్స్ కానీ గులాబ్ జామ్ లవర్స్ కానీ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ కేక్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా షుగర్ సిరప్ అంతా వేసేసిన తర్వాత మీకు నచ్చిన నట్స్తో దీన్ని టాపింగ్ చేసుకుని కట్ చేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ కేక్ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.